దేవుని ప్రియబిడ్డలారా, ప్రతి విశ్వాసి జీవితంలో అనేకమైనటువంటి ఆటంకములు, అభ్యంతరాలు ఎదురవుతూ ఉంటాయి. అయితే వాటిని అధిగమించగలిగి విశ్వాసంలో కొనసాగి విశ్వాసమునిచ్చే దేవుని వద్దకు చేరగలిగినప్పుడే నీ విశ్వాస జీవితానికి ఒక సార్థకత లేక ఫలితము ఉంటుంది. అయితే ఈ ఆటంకములు, అభ్యంతరములు ఎక్కడి నుండి బయలుదేరుతావి అంటే, నీ గృహము నుండి, నీ బంధువుల నుండి, లేక నీ రక్త సంబంధికుల నుండి, నీ స్నేహితుల నుండి, ఇలాగ అనేక చోట్ల నుండి సాతానుడు అనేక మార్గాలను ఎంచుకొని నీ విశ్వాస జీవితాన్ని మరి ఈ లోకంలో స్థిరముగా ఉండకుండా, ప్రభువులో బ్రతకకుండా ఉండేదానికి ఆటంకములను కలగజేస్తాడు. అయితే ఎవరైతే విశ్వాస జీవితానికి, ప్రభువులో జీవించే జీవితానికి అడ్డముగా, ఆటంకములుగా ఉంటారో వారిని ప్రభు అన్నాడు, సాతానా లేక సాతానుడు అనగా విశ్వాసి జీవితములో దేవునికి దగ్గరగా జీవించేటువంటి వ్యక్తిలో, భక్తి జీవితములో, ప్రార్థనా జీవితములో ఆటంకాలు కలగజేసే వారిని దేవుడు ఒక శోధకుడిగాను, అపవాదిగాను, సాతానుగాను హెచ్చరించాడు, గద్దించాడు, బుద్ధి చెప్పాడు.